జగన్ తెచ్చిన ప్రాజెక్టులకు చంద్రబాబు ప్రధానితో శంకుస్థాపన చేస్తున్నారని వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. చంద్రబాబు ప్రత్యేకంగా తెచ్చిన ప్రాజెక్టు ఒకటి లేదన్నారు. చంద్రబాబే దేశంలోని ధనవంతుడైన సీఎం అని చెప్పారు. మిగతా అందరి సీఎంల అందరి ఆస్తులు కలిపినా చంద్రబాబు కంటే తక్కువేనని ఆరోపించారు. చంద్రబాబు వలన రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేకపోగా ఆయన మాత్రమే సంపద సృష్టించుకున్నారని విమర్శించారు. సంక్రాంతి పండుగ వచ్చినా ఏ కానుకలు ప్రజలకు ఇవ్వలేదన్నారు. మెగా డిఎస్సి అంటూ చంద్రబాబు పెట్టిన మొదటి సంతకానికే దిక్కు లేకుండా పోయిందన్నారు. నిరుద్యోగులు నిలువునా మోసం చేశారని విమర్శించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేశారని మండిపడ్డారు. జగన్ తెచ్చిన ప్రాజెక్టులకు చంద్రబాబు ప్రధానితో శంకుస్థాపన చేయిస్తున్నారని శ్రీకాంత్ రెడ్డి విమర్శించారు.
1,20,000 కోట్లు అప్పు చేశాడు. అంతకుముందేమో 14 లక్షల కోట్లు ఈ ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పి ఆయన పదే పదే అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి. మరి తీరా చూస్తే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లో కూడా ఎంత అప్పు ఉందని తేల్చడం జరిగింది. అన్నీ కలిపితే, కార్పొరేట్ అన్నీ కలిపితే కూడా 7 లక్షల కోట్లు లేదు. అందులో 3 లక్షల కోట్ల పైగా గత ప్రభుత్వంలోనే చేసినటువంటి అప్పులు అవి. అలా సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడి మాట్లాడి, అసత్యమైనటువంటి మాటలు మాట్లాడి మాట్లాడి పబ్లిసిటీ చేసుకున్నారు. మరి మీరేనా చేస్తున్నారా మేలు? ఈ 7 నెలల కాలంలోనే 1,20,000 కోట్లు అప్పు చేశారు. ఏ స్కీమ్స్ ఇవ్వలేదు. ఎక్కడికి పోతుంది డబ్బంతా? ఏం చేస్తున్నారు? ఒక పక్కన ప్రజలు జీవనశైలి చాలా కష్టంగా తీరంగా మారిపోయింది. పిల్లల భవిష్యత్తు చదువుకునేటువంటి చదువుకు విద్యాదీవెన పడకపాయ్, బడికి పంపించే తల్లులకు అమ్మఒడి పడకపాయ్, మహిళలకు ఆదుకునేటువంటి చేయూత ఆసరా లాంటివి ఏమీ లేకపోతేవి, రైతులకు ఏమీ ఇవ్వలేకపోతేవి. ఇవన్నిటికీ మించి విద్యార్థులను నాశనం చేశారు. ఈ 7 నెలల్లోనే మళ్ళా దాదాపుగా 1,20,000 కోట్లు అప్పు చేశాడు. అంతకుముందేమో 14 లక్షల కోట్లు ఈ ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పి ఆయన పదే పదే అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి. మరి తీరా చూస్తే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లో కూడా ఎంత అప్పు ఉందని తేల్చడం జరిగింది.